హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బీరకాయ చట్నీ చేస్తున్నానండి. నేను ముందు రోజు బీరకాయ కర్రీ చేసినప్పుడు పొట్టు తీసింది ఉండే అండి. ఆ పొట్టుతోని కూడా ఇందులో వేసి చేస్తున్నానండి. ముందుగా పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకోవాలి, కరివేపాకు ఇవి బాగా గోలనివ్వాలి. గోలిన తర్వాత పల్లీలు వేసుకున్నాను నేను. పల్లీలు వేసుకున్న తర్వాత కొత్తిమీర కట్టెలు కొంచెం అవి గట్టిగా ఉన్నాయండి, అందుకని నేను తాలింపుకి వేసుకున్నాను. అవి కూడా టేస్ట్ ఉంటాయండి, అందులో గోలుతాయి కదా. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. గోలిన తర్వాత నేను పచ్చి ఎల్లిపాయలు వేసుకుంటున్నాను, ఉల్లిగడ్డలు వేయట్లేదండి. ఎల్లిపాయలు, జీలకర్ర, బీరకాయ ఈ పొట్టు అండి. ముందు రోజు చేసుకున్న పీలు అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా నేను. ఈ బీరకాయలు పొట్టు తీయలేదండి నేను. బీరకాయను మొత్తం అట్లనే కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకున్నా నేను. కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే పొట్టు ఉంటుంది కనుక అది ఉడకదు కదా, అందుకనే నేను కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టినా అండి. సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు ఇది చట్నీ యూజ్ చేసుకోవచ్చండి, ఇడ్లీకి కానీ దోశకు కానీ, పూరికి కూడా బాగుందండి, టేస్ట్ ఉంది. రైసులకే కాదు టిఫిన్లకు కూడా వాడుకోవచ్చు. ఉడికినాయండి. నేను పచ్చి ఎల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత చట్నీ పోపు పెట్టుకోవడమే. మళ్ళీ కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు అంతే అండి, తాలింపు ఇవన్నీ వేసి పోపు పెట్టుకొని చట్నీలో కలుపుకోవడమేనండి. కానీ టేస్ట్ బాగుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. టిఫిన్లకు కూడా ఈ చట్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పల్లీలు ఉన్నాయి కదండి, అందుకనే టిఫిన్లకు వాడుకోవచ్చు అని చెప్తున్నా నేను. అంతే అండి, పోపు పెట్టుకోవడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching అండి.